హాయ్ అండి, ఇగో నే నేల గులాబీ అండి, చాలా బాగా పూసింది. ఇది కూడా ఒక రకమైనది. ఇవి బంతి చెట్లు అండి. ఇదిగో ఈ చెట్ల మధ్యలో ఉన్నది. ఇది మేము మామిడి పండు పెడితే ఇది ఇలా వచ్చింది, మొలక వచ్చి ఇంత పెద్దగా అయింది. ఇలా ఉంది. ఇక్కడ పక్కన గోంగూర. ఇది చిన్ని మిరప చెట్టు, మొగ్గలు వేస్తుంది, పూతకొచ్చి మొగ్గలు వేస్తుంది. ఇక్కడ మరొకటి మిరపకాయలు. ఈ బంతి చెట్లు అండి. పూలు చూడండి ఎంత నిండుగా ఉన్నాయి. వైట్ చక్ర పూలు, చక్రాస్ పూలు గ్రీన్గా. ఇది ఇది సన్నజాజి చెట్టు అండి, సన్నజాజి మల్లె చెట్టు. ఇది ఒక చెట్టు గ్రీన్గా చాలా బాగుంటుంది, గుత్తులుగా పూలు వస్తాయి. ఇదేమో నిమ్మ చెట్టు, చాలా పెద్దగా అయింది. కాయలు అయితే లేవు, నిమ్మకాయలు అయితే లేవు.